రైతు సోదరులకి నమస్కారము. ఒకసారి మన మిరప తోట చూడండి. కింద నుంచి బుట్టాకారంలో గ్రోతింగ్ ఏ విధంగా ఉంది, నలుపుదనం ఏ విధంగా ఉంది ఒకసారి చూడవచ్చు. మనము ఇది kalki shineboost కొట్టి ఈ రోజుకి 8 రోజులు అయితే అవుతుంది. అదేవిధంగా ఈ 8-9 రోజులు అవుతుంది. మనం బెనివియా కొట్టి 2 డేస్ అయితే అవుతుంది. సో ఒకసారి రిజల్ట్ చూడండి, ఎంత న్యాచురల్ గ్రోతింగ్ ఉంది. అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా ఉంది, పైన చిట్టాకు ఎగురు ఏ విధంగా ఉంది ఒకసారి చూడవచ్చు. ఒక మొక్క మీద మనకు చిన్న మరక ముడత చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది. సో మనం ఏదైతే మనం షెడ్యూల్ చెప్పామో ఆ షెడ్యూల్ ప్రకారమే మొదటి నుంచి మనం స్ప్రే చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా కాంప్లెక్సర్ కూడా ఆ విధంగా వేసుకుంటూ వస్తున్నాము. సో చాలా తక్కువ ధరలోనే మనం మందులు స్ప్రే చేస్తూ ఉన్నాము. దాదాపు ఇప్పుడు మనకు 2-3 డోసులు 4 డోసులు అయింది బెనివియా తోటి. సో ఇప్పటి వరకు మనకు ఒక 400, 600, 800 ఆ విధంగానే మనము మందుల ఖర్చు అయితే అయింది. సో ఆ విధంగా మనం స్ప్రే చేసుకుంటూ చిన్న మందులోనే మంచి కాంబినేషన్లో అయితే స్ప్రే చేసుకుంటూ అయితే వస్తున్నాము. ఒక బెనివియాకే మనకు ఒక 1200 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. దానికి తప్పితే మనకు మిగతా మందులు 3 డోసులకి చాలా తక్కువ ధరలోనే మనకు మందులు స్ప్రే చేయడం జరిగింది. సో మనం స్ప్రే చేసే మందులు అన్నీ కూడా ఒక 1000 నుంచి 1200 రూపాయలు ఆ విధంగానే ఉంటుంది. దానికంటే ఎక్కువ ఛార్జెస్ కూడా ఉండదు. సో మనకు మంచి కాంబినేషన్లో మనకు మొక్కకి ఎటువంటి ప్రాబ్లం ఉంది దానికి తగ్గట్టుగా మంచి కాంబినేషన్లో అయితే మనం మందులు చెప్పడం జరుగుతూ ఉంది. సో మనం మిరప తోటలో ఒక మొక్క మనకు వడిలిపోయి చనిపోవడం కానీ, విల్ట్ సమస్య కానీ, వేరుకుళ్ళు సమస్య కానీ అనేది లేదు. చాలా నీట్గా ఉంది, చాలా ఆరోగ్యంగా ఉంది. సో నేను ఏదైతే చెప్తున్నానో ఆ షెడ్యూల్ ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి దిగుబడి వస్తుంది.